జై శ్రీరామ్. భూమిపై నడయాడే ప్రతి సనాతన బంధువు యొక్క హృదయం ఆనందంతో ఉప్పొంగిపోయే సమయం. జనవరి 22 ప్రపంచానికే పెద్ద పండుగ. అయోధ్యలో శ్రీరామ మందిరంలో జరిగే బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం. 500 ఏళ్ల పోరాట ఫలం మన అయోధ్య. లక్షలాది మంది ప్రాణ త్యాగానికి ప్రతిరూపం మన రామ మందిరం. మానవ రూపంలో భూమిపై నడయాడిన దేవుడు మన శ్రీరాముడు. ధర్మమే తన మార్గంగా నడిచిన నిరాడంబరుడు మన జానకిరాముడు. ధర్మయుద్ధ పరాక్రమవంతుడు మన ఆజానుభావుడు. తన పాదస్పర్శతో రాయికి సైతం జీవం పొయ్యగల దైవం మన ఏకపత్ని వ్రతుడు. బంధాల విలువ ఆచరించి చూపించిన ఆదర్శ పురుషుడు మన రఘువంశీయుడు. మనందరి రక్షణార్థం సాక్షాత్తు ఆ శ్రీరాముల వారే స్వయంగా అక్షితల రూపంలో మన ఇంట్లోకి ప్రవేశించారు. అక్షితల రూపంలో ఉన్న బాలరాముణ్ణి మన పూజ గదిలో ఎప్పటికీ పూజిద్దాం. మన హృదయ మందిరంలో ఉన్న సీతారాముణ్ణి ఎల్లప్పుడూ ధ్యానిద్దాం. అనుక్షణం ఆ శ్రీరాముని నామాన్ని స్మరిద్దాం. ప్రపంచమనే రాజ్యానికి రాజధాని మన అయోధ్య. సర్వ మానవాళిని పాలించే చక్రవర్తి మన శ్రీరాముడు. జనులందరినీ రక్షించే మంత్రం జై శ్రీరామ్. శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్.